కుడికాలు లాగుతున్నటువంటి వాళ్లకు, అంటే కుడికాలు సయాటికాతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, నడుం నొప్పితో బాధపడుతున్నటువంటి వాళ్ళకు నేను ఎక్సర్సైజ్ చెప్తున్నానండి. ఇది చేయడానికి మీరు కుడికాలు ఈ విధంగా మడపాలి, ఓకేనా? మడిపి ఇది అవుట్ సైడ్ అనేది ఈ విధంగా పెడతామండి. పెట్టిన తర్వాత ఈ ఎడమ కాలు ఏదైతే ఉందో దీన్ని ఈ విధంగా కిందికి స్ట్రెచ్ చేస్తాము. ఇది లాక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఓకే, అక్కడ కింద కాల్ పొజిషన్ కూడా చూసుకోండి మీరు. ఓకే, అయిన తర్వాత ఈ పెల్విస్ ఏదైతే ఉందో ఈ పెల్విస్ అంటే ఈ కాలుకు సంబంధించి, ఎడమ కాలుకు సంబంధించి దీన్ని పైకి లాగాలి. 10 సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకోవాలి. 10 సెకండ్లు అయిన తర్వాత కాలును రిలీజ్ చేయాలి. ఇట్లా 3 సార్లు చేయాలి. గాలి వదలాలి, ఇది పైకి లిఫ్ట్ చేయాలి, హోల్డ్ చేయాలి, అట్లాగే రిలీజ్ చేయాలి. మళ్ళీ మూడోసారి గాలి వదులుతూ పెల్విస్ పైకి, తర్వాత కాలు ఈ విధంగా టైటే ఉండాలి. 10 సెకండ్స్ అయిన తర్వాత రిలీజ్ చేయాలి. ఇది ఉదయం పూట 3 రిపిటేషన్స్ ప్రతిరోజు మంచిగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఈ కుడి కాలు లాగడం తర్వాత నడుం నొప్పిలో మంచి రిలీఫ్ ఖచ్చితంగా ఉంటుందండి.